ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో 42% బీసీలకు ఇస్తా అని చెప్పేసి కామారెడ్డిలో ఒక బీసీ డిక్లరేషన్ చేసింది. దానికి సంబంధించి ఆ బీసీ డిక్లరేషన్ అమలు చేయాలని చెప్పేసి తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున Indira Park లో అయితే ఆ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. BC Mahasabha నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి తెలంగాణ జాగృతి సీనియర్ నాయకులు రాజేష్ గారు ఉన్నారు. అన్న చెప్పండి, ఏంటి ఈరోజు మీ డిమాండ్స్ ఏంటి, అసలు సంబంధించి మీటింగ్ దేని గురించి?
అంటే ముఖ్యంగా ఏదైతే కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి బీసీలకు రిజర్వేషను 42% స్థానిక సంస్థల్లో ఏదైతే ఏర్పాటు చేస్తామన్నారో దాన్ని తుంగలో దొక్కి మరి ఒక కుట్రతోటి బీసీలకు అన్యాయం చేసే విధంగా ఎన్నికలకు పోయే అవకాశము సూచనంగా మాకు తెలిసింది. కాబట్టి మరి ఏదైతే 42% రిజర్వేషన్ను కల్పించాలని ఈ యొక్క ప్రధానమైన అజెండాతోటి, అదేవిధంగా దేశవ్యాప్తంగా రేపు జరపబోయే కులగణనలో జనగణనలో కులగణన కూడా జరపాలని ఏదైతే ఒక ప్రధానమైన అంశాలతోటి ఈరోజు ఈ BC Mahasabha నిర్వహించడం జరుగుతుంది తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో.
అంటే ఇప్పటికే ఆల్రెడీ ఒక కమిటీ కూడా వేసింది కదా ప్రభుత్వం, వెయిట్ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ఎందుకంత తొందర అని చెప్పి అని అంటుంది.
అంటే వాస్తవానికి వేసిన కమిటీ ఏదైతే ఉందో డెడికేషన్ కమిటీ ఉంది, కానీ డెడికేషన్ కమిటీ ద్వారా నిర్వహించాల్సిన ఏదైతే కులగణన మరి ప్రభుత్వం నిర్వహించడం ఇది కొన్ని మనం చట్టబద్ధత ఈ సర్వేకు ఉండదు, గణనకు ఉండదు. కాబట్టి రేపు ఎవరైనా కోర్టులకు పోయినప్పుడు ఈ యొక్క మనం మళ్ళీ బీసీలకు అన్యాయం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ యొక్క అంశం కోసమే ఈ సభ నిర్వహించడం జరుగుతూ ఉంది.
గత 10 ఏళ్ళలో ఉండి బీఆర్ఎస్ ఏం చేసింది బీసీలకు, అసలు బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు ఆ బీఆర్ఎస్కి లేదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అంటుంది. ఏం చెప్తారు దానికి సమాధానం?
అంటే కాంగ్రెస్ పార్టీ 50 సంవత్సరాలు ఉంది, 70 సంవత్సరాల స్వతంత్ర భారతంలో కాంగ్రెస్ పార్టీ కూడా 50 సంవత్సరాలు ఉంది. మరి ఈరోజు ఈ కర్మ ఇదంతా బీసీలకు వచ్చిన కర్మ ఉంది. 10 ఏళ్ల కాలంలో బీసీలకు తెలంగాణ ప్రభుత్వం అనేక రకాల ఉన్నది సాయం చేసింది. కాకపోతే కొన్ని చట్టపద్ధతి కావలసిన విషయాలు, కొన్ని కేంద్ర ప్రభుత్వం నుంచి ఆమోదించాల్సిన విషయాలు అడ్డంకులుగా ఉండి ఉన్న సందర్భంలో మాత్రమే బీసీలకు ఉన్నాయి. కానీ బీసీలకు మన అనేక గురుకులాల విషయంలోని చాలా చెప్పుకుంటే దాదాపుగా ఒక పొద్దు గడుస్తుంది. అన్ని కార్యక్రమాలు బీసీలకు తీసుకునేది. కానీ ఏదైతే కేంద్ర ప్రభుత్వం ద్వారా సాధించాల్సిన అడ్డంకులు ఉన్న విషయాల్లో మాత్రమే మనం బీసీలకు కొంతవరకు మనం న్యాయం చేయలేకపోయినామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.